Politikos ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు Medchal మల్కాజ్గిరి జిల్లాలోని నెట్బాల్ అసోసియేషన్ వారు ఇక్కడికి రావడం జరిగింది. వారిని ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నా పేరు శిరీష రాణి. నేను తెలంగాణ స్టేట్ నెట్బాల్ అసోసియేషన్కి సెక్రటరీని. పిల్లలు ఎనిమిదవ రాష్ట్ర స్థాయి నెట్బాల్ సబ్ జూనియర్ కాంపిటీషన్లో పాల్గొని ఉత్తమ ప్రతిభ కనబర్చి మన డిస్టిక్కి ఫస్ట్ ప్లేస్ తీసుకురావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం President Netball of Association of Telangana President Vikramaditya sir support and Medchal district secretary మే ఈ Prakash and coach Sangeetha and D Y S O sir, Medchal district D Y S O sir కూడా చాలా సపోర్ట్ చేశారు. Thank you sir, thank you one and all.
నా పేరు ప్రకాష్. నేను Medchal డి- డిస్టిక్ నెట్బాల్ అసోసియేషన్ సెక్రటరీని. మొన్న జనగాంలో జరిగినటువంటి ఎనిమిదవ రాష్ట్ర స్థాయి నెట్బాల్ పోటీలకు మన Medchal జిల్లా క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. అందులో ఉత్తమ ప్రతిభ కనబర్చి మొదటి స్థానాన్ని మూడు కేటగిరీలు అయితే రెండు కేటగిరీల్లో మన Medchal district girls gold medal సాధించారు. దాంతోపాటు మిక్స్డ్ నెట్బాల్లో బ్రాంజ్ మెడల్ సాధించారు. సో పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని డివైఎస్ఓ సార్ని కలవడం జరిగింది. వారితో పాటు మాకు స్పోర్ట్స్కి అనునిత్యం మా జిల్లాలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, రాష్ట్రాల్లో ఏదో ప్రాబ్లం ఉన్నా కానీ మా రాష్ట్ర అధ్యక్షులు విక్రమాదిత్య సార్, అలాగే సెక్రటరీ శిరీష మేడం ఎప్పుడు ఎల్లవేళలా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా స్పోర్ట్స్ నెట్బాల్ పరంగా అనునిత్యం నెట్బాల్ కోసమే వాళ్ళు పరితపిస్తూ ఉంటారు. ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి కాల్ చేయమని చెప్తూ ఉంటారు. సో ఇలానే స్పోర్ట్స్కి వాళ్ళతో పాటు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చిన్న విన్నపం సార్. ఎందుకంటే ప్రతిసారి స్పోర్ట్స్ ప్లేయర్స్ ఏదైనా డిస్ట్రిక్ట్స్ వెళ్ళినప్పుడు, ఇప్పుడు లేడీస్కి ఫ్రీ బస్ అయిపోయింది. సో లేడీస్కి ఫ్రీ బస్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే మా దగ్గర ఉన్న లేడీస్, జెంట్స్, పిల్లలు ఆ బస్ ఎక్కేలోపు, ఇప్పుడు హాలిడేస్ ఉన్నాయి, బస్ ఎక్కేలోపు బస్ ఫుల్ఫిల్ అవుతుంది. సగం సగం పిల్లల్ని, స్పోర్ట్స్ పిల్లల్ని పంపించలేము. కాబట్టి ముఖ్యమంత్రి గారికి నెట్బాల్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ మరియు netball association of Medchal district నుంచి చిన్న విన్నపం ఏంటంటే, డిస్ట్రిక్ట్ మీట్స్ ఏ స్పోర్ట్స్ అయినా సరే డిస్ట్రిక్ట్స్ మీట్స్ ఉన్నప్పుడు మాత్రం ఆ డిస్ట్రిక్ట్స్ ప్లేయర్స్కి ఒక బస్సు, ఆ బస్సుకి ఛార్జెస్ కూడా స్టేట్ గవర్నమెంటే భరించాలని నెట్బాల్ అసోసియేషన్ ఆఫ్ తెలంగాణ అలాగే netball association of Medchal district నుంచి ముఖ్యమంత్రి గారిని విన్నపం చేస్తున్నాం sir. Thank you, thank you so much.
నమస్కారం, నా పేరు వర్ణిక. మేము ఇక్కడ ఈరోజు డివైఎస్ఓ సార్ని మీట్ కావడానికి వచ్చాం. డివైఎస్ఓ సార్ అలాగే స్టేట్ సెక్రటరీ శిరీష మేడం, అలాగే మా కోచ్ సంగీత మేడం, అలాగే Medchal ప్రెసిడెంట్ ప్రకాష్ సార్ మాకు ఎంతో సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయడం ద్వారానే మాకు ఈ ఈరోజు మేము ఇట్లా ఫస్ట్ ప్లేస్ గెలిచి ఇక్కడ నించున్నాం. సో అందరు సార్లకు, అందరు మేడంలకు thank you. మాకు ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు. సో అందరికీ thank you.
Morning sir, నేను దీక్షిత. మేము చాలా ఆనందంగా ఉన్నాం. ఫస్ట్ ప్లేస్ గెలుచుకున్నాం. ట్రెడిషనల్ ఇంకా ఫాస్ట్ ఫైవ్ ఇంకా మిక్స్డ్కి త్రీ కేటగిరీస్ ఉంటుంది. త్రీ కేటగిరీస్లోనే ప్లేస్ వచ్చింది. ట్రెడిషనల్లో ఫస్ట్ ప్లేస్, ఫాస్ట్ ఫైవ్లో ఫస్ట్ ప్లేస్ అండ్ మిక్స్డ్లో థర్డ్ ప్లేస్. మాకు చాలా ఆనందంగా ఉంది. మా కోచ్కి thank you చెప్పాలని కోరుకుంటున్నాం. వాళ్ళ వల్లనే మేము ఈ దాకా వచ్చినాం. లేకపోతే మా గేమ్ ఏదో కూడా తెలియదు. వాళ్ళ వల్లనే మాకు ఇంత పేరు ఇంకా ఆపర్చునిటీస్ చాలా వచ్చినాయి. హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం కప్స్ పట్టుకొని పోవడం, ఇంకా మెడల్స్, ఫొటోస్ చాలా హ్యాపీగా ఉంది. Thank you sir.
Medchal Malkajgiri జిల్లా క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలోనే ప్రథమ బహుమతిని పొందడం జరిగింది. ఆ దానికోసం ఈరోజు జిల్లా అధికారి గారిని కలవడం జరిగింది. వారు కూడా అభినందించారు. అదేవిధంగా వీరికి సహకరించినటువంటి సార్లకు, అదేవిధంగా మేడంలకు కూడా వీరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా కూడా ఉత్తమంగా నైపుణ్యాన్ని వీరు ప్రదర్శించాలని చెప్పేసి రాష్ట్ర స్థాయిలో కాకుండా దేశ స్థాయిలో కూడా వీళ్ళు నేషనల్ లెవెల్లో కూడా వీళ్ళు బహుమతులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాం. వీడియో జర్నలిస్ట్ శ్రీకాంత్ రెడ్డితో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.